పిల్లలు, ఈరోజు మనము స్థాన విలువల ఆట నేర్చుకుందాం, సరేనా? సిద్ధు, నీ నుంచి మొదలు పెట్టుమా.
ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్ష.
ఎన్ని ఒకట్లు ఉన్నాయి మన దగ్గర?
7.
ఎన్ని పదులు?
5.
ఎన్ని?
8. 3,000. 4 10,000. 2 లక్షలు.
ఒకసారి మొత్తం చదవండి. 2 లక్షల
2,43,857.
స్థాన విలువలు తెలుసుకున్నారు కదా, దీని గురించి ఒక ఆట ఆడదాం ఇప్పుడు. ఒకట్ల స్థానంలో 2 రండి, ఒకట్ల స్థానంలో రండి 2. వేల స్థానంలో 5. పదివేల స్థానంలో 8. ఇప్పుడు చదవండి ఒకసారి.
7,85,432.
వందల స్థానంలో 0 పెడితే ఎంత అవుతుందో చదవండి. 7 లక్షల
7,85,032.
అర్థమైందా ఇప్పుడు ఏ విధంగా స్థాన విలువలు నేర్చుకున్నామో, సరేనా?